ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరోజు ఒక తండ్రి తన కుమారుడైన మైకిల్కు 100 రూపాయలు ఇచ్చి, మైకిల్, ఈ డబ్బు తీసుకొని నీకు ఇష్టమైనది నీవు కొనుక్కు అని చెప్పారు. కాసేపటి తర్వాత మైకిల్ను ఆ తండ్రి పిలిచి, మైకిల్, నేను నీకు ఇచ్చిన ధనాన్ని నీవేమి చేసావని అడిగారు. అందుకు మైకిల్, డబ్బు నేను అప్పుగా ఇచ్చానని జవాబిచ్చాడు. అందుకు ఆ తండ్రి మైకిల్తో, మైకిల్, నీవు ఎవరికైతే ధనాన్ని ఇచ్చావో ఆ వ్యక్తి ధనాన్ని తిరిగి చెల్లించే స్తోమత గలవాడేనా అని ప్రశ్నించాడు. అందుకు మైకేల్, ఆ చెల్లించగలడు, బాగా ఆకలిగా ఉన్న ఒక పేదవానికి నేను ధనాన్ని ఇచ్చానని అన్నాడు. అందుకు ఆ తండ్రి, నీవు ఎంత తెలివి తక్కువ వాడవరా, బాగా ఆకలిగా ఉన్న ఒక పేదవాడు నీకు మరలా ధనాన్ని ఎలా చెల్లించగలడు అని అనినప్పుడు మైకేల్ చెప్పిన జవాబు ఆ తండ్రిని ఆశ్చర్యపరిచింది. డాడీ, బేదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడని నేను సండే స్కూల్లో విన్నాను. నేను ఒక పేదవానికి సహాయం చేశానంటే అది దేవునికి ఇచ్చినట్లే కదా అని జవాబిచ్చాడు. భక్తిపరుడైన తండ్రి మైకిల్లో ఉన్న ప్రేమ, దేవుని యందు విశ్వాసాన్ని చూచి ఆశ్చర్యపడి తన జేబులో నుండి మరొక 200 రూపాయలు తీసి మైకిల్ చేతిలో పెట్టి, మైకిల్, ఈ ధనం నీ కొరకని తనకిచ్చారు. అత్యానందభరితుడైన మైకిల్, డాడీ, దేవుడు పరలోక రాజ్యంలో అప్పుకు వడ్డీతో పాటు నాకు ఇస్తారని నేను అనుకున్నాను, కానీ ఇంత త్వరగా మీ ద్వారానే రెట్టింపు నాకు ఇస్తారని నేను గ్రహించలేదని అనినప్పుడు మరింత ఆశ్చర్యంతో ఆ తండ్రి మైకిల్ని ఎత్తి కౌగలించుకున్నారు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాన్ని సమాజంలో మనం చూసినట్లయితే ఎంతో మంది పేదవారు ఆహారం లేక ఆకలితోనూ, వస్త్రములు లేక, వాతావరణ పరిస్థితుల మార్పులతోనూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇటు వారికి దేవుని సువార్తతో పాటు ప్రభువు మనకిచ్చిన దాంట్లో కొంచెమైనా ఇవ్వడమే నిజమైన క్రైస్తవుని జీవితం. మరి ఈ దినం నిండైనా ఇటువంటి పని చేయడానికి నీవు సిద్ధపడుతున్నావా? సిద్ధపడినట్లయితే ఇయ్యుడి మీకు ఇయ్యబడిన వాగ్దాన ఆశీర్వాదాన్ని మీ జీవితంలో మీరు పొందుకోగలరు. ఆమేన్.